నీ తండ్రి కోటీశ్వరుడురా అని చెబుతుంటే ఎలా ఉంటుంది వాడికి? ఎంతకాలం నేను ఆకలికి ఏడ్చానా, నీడ లేక ఏడ్చానా, తిండి లేక బట్ట లేక నేను గోజాడానా, ఏంటి నా తండ్రి ఇంత గొప్పవాడా, ఇంత కోటీశ్వరుడా అని వాని మనసులో ఎంత ఆనందం కలుగుతుంది. ఇదిగో మిమ్మల్ని కన్న తండ్రి కోటీశ్వరుల్ని కన్నవాడు, కోటీశ్వరుల కంటే కుబేరుడైనటువంటి వాడు పరలోకమందున్న తండ్రి. ఆ తండ్రికి మీరెవరు? పిల్లలు, ఆయన వారసులు మీరు. అర్థమవుతుందా? దేవునికి కుమారులంటే మీరు మామూలు వ్యక్తులు కాదు ప్రేమన దేవుని వాళ్ళారా. ఆయన స్వాస్యం అన్నాడు. దేవా నీ ఆస్తి ఏంటి, నీ అంతస్తు ఏది అంటే, ఇదిగో నా పిల్లలే నా ఆస్తి అంటున్నాడు. ఎన్నో బంగారు పర్వతాలను కలిగించిన ఆయనకి నువ్వంటేనే విలువ అంటున్నాడయ్యా. ఎన్నో వజ్ర వైడూర్యాలు కలిగించిన ఆయనకి ఇదిగో నువ్వే వజ్రం కంటే బంగారం కంటే నువ్వే మిన్న అంటున్నాడయ్యా ఆయన. అపరంజిని కలిగించిన ఆయన, ఏమండి, ఎన్నో విలువైనవి ఎంతో గొప్పవి కలిగించిన ఆయనకి అవేవి గొప్పగా కనబడటం లేదట. ఇదిగో ఈ శరీరాలలో ఉంటున్న నువ్వే గొప్పగా కనబడుతున్నావట, నువ్వు తన కుమారుడవట, నిన్ను చూసుకుని మురిసిపోతున్నాడట. రే ఒక్కసారి నన్ను నాన్న అనరా, ఒక్కసారి నువ్వు నన్ను తండ్రి అని పిలి నా గుండెను హత్తుకోరా, నువ్వు నేను తరించిపోతాను, నీ ప్రేమకు ముక్తుడనైపోతానని తండ్రి అయిన దేవుడు అడుగుతుంటే ఎందుకండి హృదయాలను ఆయన తట్టు తిప్పుకోలేకపోతున్నాం మనం? ఏంటి దేవదూతలను సైతం అవతలికి పొమ్మన్నాడు, గెటావుట్ అన్నాడు ఆయన. ఎందుకు? అవి సేవగతులు. మీరు కుమారులు కుమార్తెలు, నా స్వాస్యం, మీరు నా పిల్లలు, నాతో ఉండాలి, నా ఆనందంలో మీరు ఉండాలి. పరలోకం అనే వైభవాన్ని మనం ఉండడానికి నేను నిర్మిస్తున్నాను. మనందరము ఆనందకరమైన వాతావరణంలో అక్కడ ఉండాలని ఆ దేవుడి కోరిక. ఆ కోరిక తీర్చి ఆయన ఇష్టాన్ని తెలుసుకుని ఆయనని ప్రేమించండి. ప్రేమను దేవుని వల్ల దేవుణ్ణి ప్రేమించండి, దేవుని గురించి బ్రతకండి. నా దేవుడు నా గురించి ఆలోచిస్తున్నాడు అని మీరు కూడా మీ దేవుణ్ణి ఆలోచించండి. అర్థమవుతుందా ప్రియులారా?